Welcome to Vision Amaravati News. Nandyal జిల్లా బనగానపల్లె పట్టణం. బనగానపల్లె పట్టణంలోని Y S R Congress party minority cell కార్యదర్శి అత్తార్ జావీద్ హుసేన్ గారితో ముఖాముఖి కార్యక్రమంలో, సార్, మీరు వైఎస్ఆర్ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వంని అభివృద్ధిని చూసి ఓటు వేయండి అనే ప్రభుత్వము ఇదే ఉంది అని చెప్తున్నారు. బనగానపల్లె నియోజకవర్గంలో బనగానపల్లె పట్టణానికి వైఎస్ఆర్ ప్రభుత్వము రామిరెడ్డి కాటసాని రామిరెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత ఎటువంటి అభివృద్ధి చేశారు, మీ మై మైనార్టీలకు ఎటువంటి అభివృద్ధి చేశారో వివరంగా తెలియజేయండి సార్.
మనము గతంలో ఉన్న ప్రభుత్వాలను చూసుకోవచ్చు. గతంలో ఉన్న ప్రభుత్వాలన్నీ ముఖ్యంగా ఒక కోణంలోనే అభివృద్ధి చేసుకుంటా పోయినారు. అంటే కేవలము వాళ్లకు తెలిసిన అభివృద్ధి అంటే రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పదంలో నడిపించాలనే కోణంలోనే ప్రభుత్వాన్ని పరిపాలించారు తప్ప, మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత అభివృద్ధిని, తర్వాత అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని సమపానంలో ముందుకు తీసుకుపోవడం జరిగింది. ఎందుకంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత మీరు చూశారు, వాలంటీర్ వ్యవస్థను అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన తర్వాత ఇదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు వారి నోటికి వచ్చినట్లు మాట్లాడడం జరిగింది. వాళ్ళను కూలిగాళ్ళని చెప్పడం జరిగింది, వాళ్ళను గుమాస్తాలుగా చెప్పడం జరిగింది. ఇదే వాలంటీర్లు ఇళ్లలో దూరి ఆడవాళ్లను నీచంగా ప్రవర్తిస్తున్నారని నారా చంద్రబాబు నాయుడు గారే సాక్షాత్తు వారే చెప్పడం కూడా జరిగింది. కానీ కాలక్రమేణా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వాలంటరీ వ్యవస్థ ఈ రోజు ఎలా పనిచేస్తుందంటే మీరు కరోనాలో చూసుకోవచ్చు. కరోనా వచ్చినప్పుడు ప్రతి ఒక్క ఇంటికి పోయి, ప్రతి ఒక్క కరోనా వచ్చిన వారి ఇంటి దగ్గరికి పోయి సేవ చేసిన వారంటే అప్పుడు వాలంటరీ వాళ్ళే. అదేవిధంగా ఇదే వాలంటీర్లు మనం ఒకప్పుడు ఏదైనా ఒక చిన్న పథకం కావాలన్నా కూడా మనం ఆఫీస్ చుట్టూ తిరిగే వాళ్ళము. కానీ ఇదే వాలంటరీ వ్యవస్థ ఏ చిన్న అవసరం ఉన్నా కూడా ఇంటికి వచ్చి వాళ్ళ అవసరాన్ని తీరుస్తున్న వ్యవస్థ వాలంటరీ వ్యవస్థ. అంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల వద్దకే పరిపాలన తీసుకొచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అదే కాకుండా మీరు చూశారు, మన మహాత్మా గాంధీ గారు ఒక కలగన్నారు, గ్రామ స్వరాజ్యము రావాలి అని. అదే స్వరాజ్యం కోసము ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామాల్లో గ్రామ సచివాలయాలను ఏర్పాటు చేసి నాటి గాంధీ మహాత్ముడి గారి కలను సాకారం చేసింది కూడా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. అదేవిధంగా మనం చూసుకున్నామంటే రైతు భరోసా కేంద్రాలు, సచివాలయ కేంద్రాలు, అదే కాకుండా ప్రతి ఒక్క ఊరిలో విలేజ్ క్లినిక్లు కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా ఒక ప్రతి ఒక్క మండ నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఒక వంద పడకల ఏరియా ఆసుపత్రిని నిర్మించి, అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్న స్కూళ్ళన్నీ కూడా ఇంగ్లీష్ మీడియంలో కన్వర్ట్ చేసి నాడు నేడు అనే విధులు నిధులు తెచ్చి మన రాష్ట్రంలో ఉన్న అన్ని స్కూళ్లకు అధూకరణించి అక్కడ మంచి సౌకర్యాలను కల్పించి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్యలో వైద్యంలో మంచి సంస్కరణలు తీసుకువచ్చి విద్యను వైద్యానికి ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాల ముందు ఉంచి రాష్ట్రాన్ని పరిపాలించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది మనం చూశాము. ఎందుకంటే ఈరోజు ఎవరనుకున్నా కూడా ఒకే మాట, మీరు గత ప్రభుత్వాన్ని చూడండి, మేము అది చేశాము, ఇది చేశాము, అది చేశాము, ఇది చేశాము అని చెప్పుకున్న వాళ్లే తప్ప, కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు అభివృద్ధి చేస్తూ, రెండో వైపు సంక్షేమ పథకాలు అమలు చేస్తూ మన రాష్ట్రంలో ఇంతటి వరకు రెండు లక్షల నలభై ఐదు వేల కోట్ల రూపాయల సంక్షేమాలు అందించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే, ఇది జగనన్న ప్రభుత్వమే. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధిని సంక్షేమాన్ని సమపానములో తీసుకో వెళ్ళడం వలనే ఈరోజు దేశ చరిత్రలో ఏ నాయకుడు కూడా చెప్పని విధంగా నేను మేలు చేసింటేనే, నా వల్ల మీకు మేలు జరిగింటేనే మీరు ఓటు వెయ్యండి అని చెప్పిన ప్రపంచంలో ఏకైక నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మంచి చేశామనే ధీమా మన ప్రభుత్వంకి ఉంది, ప్రతి ఒక్కరూ లబ్ధి పొందినారనే ధీమా మన ప్రభుత్వానికి ఉంది. లంచాలకు తావు లేకుండా ప్రతి ఒక్కరికి కావలసిన పథకాలు ఫలాలు అందించినామనే ధీమా ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఉంది. అదే ధీమాతో ఈరోజు మేము ప్రజల వద్దకు వెళుతున్నాము. అందుకే why not one seventy five అంటూ ఈరోజు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో పోతుంటే ప్రజలు ఒక సునామీలా, ప్రభంజనంలా, సముద్రంలా వచ్చి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పడుతున్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓ పక్క ఒక ఒక చోట అంటే రెండు సమపానంలో అభివృద్ధిని, తర్వాత మన సంక్షేమాన్ని సమపానములో తీసుకు వెళ్ళడం వల్లనే ప్రజలు ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పడుతున్నారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి చేసుకుంటారనడానికి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రను చూసి మనము చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ప్రజలలో మాకు జగన్మోహన్ రెడ్డి గారే కావాలి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మళ్ళీ రావాలనే వాళ్ళ స్వాగతాన్ని చూసి మనం అర్థం చేసుకోవచ్చు.
బనగానపల్లిలో ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి చేసిన అభివృద్ధి రోడ్ల విషయం కానీ హాస్పిటల్ గురించి కానీ మీ మాటల్లో తెలియజేయండి సార్. రోడ్ల
ముఖ్యంగా మనము చూసుకున్నామంటే మనము బీసీ జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు. వారు ఒకే మాట చెప్తారు, మీరు ఏ సభలో ఉన్నా కూడా, ఏ మీటింగ్ కానీ ఎక్కడ ప్రస్తావించడం మొదలుపెట్టినా, ప్రసంగాన్ని మొదలుపెట్టినా కూడా ఒకే మాట చెప్తారు, నా ప్రాణ సమానమైన మైనార్టీ సోదరులను చెప్పుకుంటారు. నేను బీసీ జనార్దన్ రెడ్డి గారికి ఈ విజన్ అమరావతి ఛానల్ నుండి నేను బీసీ జనార్దన్ రెడ్డి గారికి ఒక సవాల్ విసురుతున్నాను. బీసీ జనార్దన్ రెడ్డి గారు, మీరు నా మైనార్టీ సోదరులు, నా ప్రాణమ సమానమైన మైనార్టీ సోదరులు మీరు చెప్పుకుంటారు కదండి, మీరు మైనార్టీల సంక్షేమం కోసము, మైనార్టీ ముస్లిం మైనార్టీలకు ఉపయోగపడే ఏ ఒక్క మంచి పనైనా మీరు చేసినారా? కేవలం మీరు వాగ్దానాలు చేసినారు, మాటలు చెప్పినారు, మభ్యపెట్టినారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు మీరు అధికారంలో ఉన్నారండి జనార్దన్ రెడ్డి గారు. ఒక్కటిని మీరు చూపెట్టగలరా? ఈ ముస్లింల కోసము, ముస్లింల సంఘాల కోసము నేను ఏదైనా ఒక మంచి పని చేసినాను, ఒక మంచి వాళ్ళకు ఉపయోగపడే ఏదో ఒక మంచి సంక్షేమాన్ని చేసినాను, ఒక పనిని చేసినానని మీరు చెప్పుకునే మీ దగ్గర ఏదో ఒక చిన్న మాట మీ దగ్గర ఏమైనా ఉందా అని ఉంటే మీరు కూడా ఇదే విజన్ అమరావతి ద్వారా మీరు నా సవాల్ని స్వీకరించి దానికి జవాబు చెప్పండి. ఎందుకంటే బనగానపల్లె నియోజకవర్గంలో, బనగానపల్లె ముఖ్యంగా పట్టణంలో మైనార్టీలు చాలామంది ఉన్నారు. గతంలో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో కూడా బీసీ జనార్దన్ రెడ్డి గారికి సుమారుగా ఏడు వేల ఓట్లు మెజార్టీ వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా బీసీ జనార్దన్ రెడ్డి గారికి మూడు వేల ఏడు వందల ఓట్లు మెజార్టీ వచ్చింది. అంటే రెండు వేల పద్నాలుగులో కూడా మనకు కాటసాని రామిరెడ్డి గారికి మెజార్టీ లేదు, రెండు వేల పంతొమ్మిదిలో కూడా మెజార్టీ లేదు. కానీ కాటసాని రామిరెడ్డి గారు నాకు మెజార్టీ మైనార్టీలు ఇవ్వలేదని ఏ రోజు కూడా ఆలోచించలేదు. ఎందుకంటే దేవుడు కాటసాని రామిరెడ్డి గారికి ఆశీర్వదించినారు. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే సంపాదించుకోవాలి, ఎక్కడ మా మీద వ్యతిరేకత ఉందో ఆ వ్యతిరేకతను పోగొట్టుకోవాలనే ఒక మంచి సంకల్పంతో ఈరోజు కాటసాని రామిరెడ్డి గారు అసలు మన మైనార్టీ శ్మశాన వాటిక ఉంది, పద్నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. దానికి సుమారు అరవై తొమ్మిది లక్షల రూపాయలు వెచ్చించి కాంపౌండ్ కట్టించిన ఘనత కాటసాని రామిరెడ్డి గారిది. అదేవిధంగా ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు వెచ్చించి ముస్లిం మైనార్టీల కోసము ఒక ముస్లిం కమ్యూనిటీ హాల్ను కూడా నిర్మ నిర్మాణంలో చేపట్టడం జరగడం జరుగుతుంది. ఇది కూడా కాటసాని రామిరెడ్డి గారి ఘనత. అదేవిధంగా కాటసాని రామిరెడ్డి గారు మన షియా కమ్యూనిటీ, అంటే ముస్లింలో షియా కమ్యూనిటీ ఉంటుంది. ఆ కమ్యూనిటీ కోసము వారి సొంత డబ్బులు నలభై లక్షలు వెచ్చించి కాటసాని నాగార్జున రెడ్డి గారి ట్రస్ట్ ద్వారా ఒక ఇబాదత్ ఖానా కూడా కట్టించడం జరిగింది. అదేవిధంగా కాటసాని రామిరెడ్డి గారు ఇక్కడ మన బీసీ కాలనీలో ఒక ఖబర్స్తాన్ సంబంధించిన ఒక మసీదు ఉంది, మాసూమ్ బాషా మసీదు ఉంది. ఆ మసీదు నిర్వహణకు కొంచెము కష్టంగా ఉండడం వల్ల ఆ మసీదు కమిటీ వాళ్ళు బీసీ కాలనీలో ఉన్న మైనారిటీస్ వచ్చి కాటసాని రామిరెడ్డి గారికి వివరించడం జరిగింది. అది విన్న తర్వాత కాటసాని రామిరెడ్డి గారు వారి సొంత నిధులతో పది లక్షల రూపాయలతో ఐదు రూములు అంటే రేకు షెడ్డులు వేసి ఇవ్వడం జరిగింది. దానివల్ల ఈరోజు పన్నెండు నుంచి పదహైదు వేల వరకు వాళ్లకు రెంట్ వస్తుంది. ఆ ఆదాయాన్ని వాళ్ళు మసీదు నిర్వహణకు ఉపయోగించుకుంటున్నారు. అదేవిధంగా కాటసాని రామిరెడ్డి గారు అదే మసీదులో ఒక బోర్ను కూడా వేయడం జరిగింది. తర్వాత ఒక మోటార్ని కూడా సమకూర్చడం జరిగింది. అదే కాకుండా గతంలో కాటసాని రామిరెడ్డి గారు ప్రజారాజ్యం పార్టీలో ఉన్నప్పుడు ఇరవై ఐదు లక్షల రూపాయలు సొంత నిధులు వెచ్చించి ఈద్గాను కట్టించడం జరిగింది. అంటే మనం చూసుకోవచ్చు, బీసీ జనార్దన్ రెడ్డి గారు నా మైనార్టీ సోదరులు, నా మైనార్టీ సోదరులు ప్రాణ సమానమైన మైనార్టీ సోదరులు చెప్పుకునే బీసీ జనార్దన్ రెడ్డి గారు మైనార్టీల కోసము చేసిన ఒక మంచి పని అయినా ఏమైనా ఉందా చెప్పుకుంటే ఏమీ లేదు. కాటసాని రామిరెడ్డి గారు బనగానపల్లె పట్టణంలో ముస్లింలు ఎక్కువ ఉన్నారనే ఉద్దేశంతో, అదే కాకుండా ముస్లింలకు ఏదో ఒక మేలు చేయాలనే ఉద్దేశంతో ఇన్ని మంచి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇంకా పట్టణాన్ని విషయంకి వస్తే మీరు చూసినారు, ఇరవై రెండు కోట్ల రూపాయలతో ఈరోజు కాటసాని రామిరెడ్డి గారు వంద పడకల ఆసుపత్రిని నిర్మించడం జరిగింది. ఈరోజు మీరు దాంట్లో చూడండి వెళ్ళి ఎంతమంది ప్రజలు అసలు ఓపీ మీరు చూశారంటే రోజు రెండు మూడు వేల మంది ప్రైవేట్ ఆసుపత్రులను కూడా తలదన్నే విధంగా, కార్పొరేట్ కార్పొరేట్ ఆసుపత్రులను కూడా తలదన్నే విధంగా ఆసుపత్రి నిర్మించడం వల్ల దాంట్లో సుమారుగా ముప్పై ఏడు మంది డాక్టర్లు, అంటే ప్రతి ఒక్క రోగానికి సంబంధించిన డాక్టర్లు కూడా అక్కడ ఈరోజు ఉన్నారు. అందుకే ఈ ఒక్క రోజు మూడు వేలు రెండు వేల మంది ఓపీ కూడా వస్తుందంటే కాటసాని రామిరెడ్డి గారు పేద ప్రజల మీద ఉన్న చిత్తశుద్ధి ఎంత ఉందో మనకు అది నిదర్శనంగా కనపడుతుంది. అదేవిధంగా బనగానపల్లె ఒక పట్టణము. ఈ పట్టణాన్ని మన కాటసాని రామిరెడ్డి గారు రూపురేఖలు మార్చి బనగానపల్లె పట్టణము కాదు, బనగానపల్లెను నగరంగా తీర్చిదిద్దిన ఘనత కూడా కాటసాని రామిరెడ్డి గారు. ఎందుకంటే చూసారు కదండి, డబుల్ రోడ్డు ఉంది, సెంట్రల్ లైటింగ్ వ్యాపారం జరిగింది. అదే కాకుండా ముఖ్యంగా బనగానపల్లె నియోజకవర్గము, బనగానపల్లె పట్టణం అంటే ముందు గుర్తుకొచ్చేది ముస్లింలు. ఒక చోట ఒక ఒక చోట ముస్లింలు కూడా ఉంటారు, వేరే కులాల మతాలు చెందిన వారు కూడా ఉంటారు. కానీ కాటసాని రామిరెడ్డి గారు ముస్లింలకు చేత అందిస్తూ బనగానపల్లె నియోజకవర్గంలో నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీ అనే విధంగా బనగానపల్లెను సమపానను అభివృద్ధి చేసి ఈరోజు మీరు చూడండి, సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేసినారు, రోడ్లు రెండు రోడ్లు ఏర్పాటు చేసినారు. మనము చూసుకుంటే ప్రతి ఒక్క కమ్యూనిటీకి సంబంధించిన విగ్రహాలు కూడా ఏర్పాటు చేసి బనగానపల్లె ముస్లింల అడ్డా, దానితో పాటు సాధికారకతను తెచ్చిన ఘనత కూడా ప్రతి ఒక్క మతాలకు వర్గాలకు గౌరవించిన గౌరవించి అక్కడ స్టాచ్యూలు ఏర్పాటు చేసిన ఘనత కూడా కాటసాని రామిరెడ్డి గారిని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా కాటసాని రామిరెడ్డి గారు మన సంక్షేమ పథకాలు అందిస్తూ నియోజకవర్గంలో ఈరోజు మనం చూస్తున్నాము బనగానపల్లిలో ప్రతి ఇంటికి ఉచితంగా కుళాయి కూడా ఇవ్వడం జరిగింది. ఇది కాటసాని రామిరెడ్డి గారి ఘనత. ఎక్కడ నియోజకవర్గంలో ఎక్కడ నీళ్ల కొరత ఉందో వాటర్ ట్యాంకులు కట్టించి నీటిని సరఫరా కూడా చేయడం జరిగింది. అంటే కాటసాని రామిరెడ్డి గారు బనగానపల్లి నియోజకవర్గాన్ని అసలు ఎవరు ఊహించని విధంగా అభివృద్ధి చేయడం జరిగింది. ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటున్నారు ఎక్కడ జరిగింది అభివృద్ధి అని అంటున్నారు. వాళ్ళు ఆ పచ్చ అద్దాలను తీస్తే వాళ్లకు వైఎస్ఆర్సీపీ పార్టీ చేసిన అభివృద్ధి వాళ్లకు కనపడుతుందని నేను మీకు తెలియజేస్తున్నాను.
సార్, బనగానపల్లె ఫస్ట్ నుంచి బనగానపల్లె నవాబుల కోటతో సమానంగా ముస్లిం మైనార్టీలు అధిక సంఖ్యలో ఉన్నారు. జనాభా విషయంలో కానీ, ఓటు విషయంలోనూ, అన్ని విషయాల్లో కానీ ఉన్నారు. మీరు ముస్లిం మైనార్టీలకు కాటసాని రామిరెడ్డి ఎమ్మెల్యే గారు ఎన్నో సంక్షేమ పథకాలు మాకెంతో అభివృద్ధి చేశారని చెప్పారు. మీ అభివృద్ధి ఆ అభివృద్ధిని చూసి ఇప్పుడు ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డిని గెలిపించడానికి మీరు ఏ విధంగా కృషి చేస్తున్నారు? మీరు ఆయనకి ఏ విధంగా చెప్తారు ఆయన గెలుపు గురించి?
ఎందుకంటే మనం చూస్తున్నాము బనగానపల్లె పట్టణ రూపురేఖలు మార్చడం జరిగింది. అదేవిధంగా బనగానపల్లె పట్టణంలో ముస్లింలకు సంబంధించి ఏ ఏ అవసరాలు ఉన్నాయో ప్రతి ఒక్క అవసరాన్ని తీర్చడం కూడా జరిగింది. దానితో పాటు ఇప్పుడు ముఖ్యంగా ఈ తెలుగుదేశం పార్టీ బీజేపీతో అలయన్స్ పెట్టుకుంది. ఎందుకంటే బీజేపీ యొక్క సిద్ధాంతాలు ఏమంటే ముస్లింల మీద ముస్లింలను అణగదొక్కాలి, ముస్లింల యొక్క వాళ్ళ హక్కులను హరించే విధంగా వాళ్ళ కార్యాచరణ ఉంటుంది. అందుకే రా ఇప్పుడు దేశంలో ఉన్న పెద్ద పెద్ద మత గురువులు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న పెద్ద పెద్ద మత గురువులు ఒకే మాట చెప్తున్నారు, దయచేసి మీరు బీజేపీతో పొత్తు ఉన్న పార్టీకి బీజేపీకి ఓటు వేయవద్దు. ఎందుకంటే ఇది యాంటీ ముస్లింగా పనిచేస్తున్న పార్టీ బీజేపీ పార్టీ. అందుకే మత గురువులు కానీ పెద్దవాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ ఈరోజు తెలుగుదేశం పార్టీతో బీజేపీ పార్టీ కలిసి ఉంది. ఎక్కడెక్కడ బీజేపీ పార్టీ ఎవరి ఎవరితో అలయన్స్ పెట్టుకుందో ఆ పార్టీలకు ఓటు వేయకూడదని బలంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా బనగానపల్లె పట్టణంలో మనము చూసుకున్నామంటే కాటసాని రామిరెడ్డి గారు చేసిన అభివృద్ధిని తరువాత తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు పెట్టడం వల్ల మన బనగానపల్లె నియోజకవర్గంలో సుమారు నలభై వేల మంది ముస్లిం మైనార్టీలు ఉన్నారు. నా ఒక నమ్మకం ఏమంటే మన ఇస్లాంని కించపరిచే పార్టీ, ముస్లింలను అణగదొక్కే పార్టీ, ముస్లింలను వాళ్ళ హక్కులను హరించే పార్టీతో తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకోవడం వల్ల మైనార్టీస్ అందరూ ఏకతాటి మీద వచ్చి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలను వాళ్ళు తీసుకోవడం వల్ల, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల లబ్ధి పొందడం వల్ల కాటసాని రామిరెడ్డి గారు మైనార్టీలకు చేసిన సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఏకతాటిగా ఒకరై ఈసారి హండ్రెడ్ పర్సెంట్ కాటసాని రామిరెడ్డి గారికి ఓటు వేసి కాటసాని రామిరెడ్డి గారికి గెలిపించుకుంటారు. తర్వాత తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని తెచ్చుకుంటారని నాకు గట్టి నమ్మకము, విశ్వాసం అయితే ఉంది.
ముస్లిం మైనా మైనార్టీలకు చేసిన అభివృద్ధి చూసి ఖచ్చితంగా ముస్లిం మైనార్టీ వాళ్ళు బనగానపల్లెలో నలభై వేల మంది ముస్లిం మైనార్టీలు ఉన్నారు, ఓట్లు వేసి ఖచ్చితంగా గెలిపించుకుంటామని సార్ అంటున్నారు. సార్, ఇప్పుడు కాటసాని రామిరెడ్డి గారు గెలిచి అధిక మెజార్టీతో గెలిచిన తర్వాత ఈసారి ఎమ్మెల్యేగా గెలిస్తే మంత్రి పదవి వస్తుంది అని జనాల్లో ఊహాగానాలు వస్తున్నాయి, అది నిజమేనా? మీరు వివరించండి.
చూడండి, కాటసాని రామిరెడ్డి గారు చేసిన అభివృద్ధిని చేసి కాటసాని రామిరెడ్డి గారిని గెలిపించడానికి కృషి చేస్తాము, మేము గెలిపించుకుంటాము. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ఒక వారి ఇద్దరి మధ్యలో ఉన్న ఒక భేదాన్ని నేను మీకు చెప్తాను. ఎందుకంటే మీరు చూశారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత అసలు మేము ఊహించలేదు, పార్టీలో సీనియారిటీ ఉందా, పార్టీలో సీనియారిటీ లేదా అని ఆలోచించకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి ఏదో మేలు చేయాలనే విధంగా చాలామందికి సీనియారిటీ లేకపోయినా కూడా మంత్రి పది పదవులు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చూసేది ఒకటే, పార్టీ కోసం ఎవరు కష్టపడుతున్నారు, పార్టీ కోసం ఎవరు శ్రమిస్తున్నారు, పార్టీ కోసము పార్టీ ఎదుగుదల కోసము ఎవరు నిరంతరంగా పనిచేస్తున్నారో అది చూసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి మంత్రి పదవులు ఇవ్వడం మేము చూసినాం. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పుకుంటున్నారు, ఏదో గెలిస్తే మంత్రి పదవి ఇస్తారు, గెలిస్తే మంత్రి పదవి ఇస్తారని. కింద ఉన్న కార్యకర్తలు నాయకులు చెప్పుకోవడం కాదు, ఈ ఇదే మాటను చంద్రబాబు నాయుడు నోట చెప్పించగలరా? చెప్పించలేరు. ఎందుకంటే నాయకులు కార్యకర్తలు మా నాయకుడు మంత్రి పదవులు చూసుకోవాలనే ఆశ అందరికీ ఉంటుంది. కానీ అది ఎంతవరకు సాధ్యమవుతుందో అనేది ఆ పార్టీ సిద్ధాంతాల మీద ఉంటుంది. కానీ మాకైతే ఒక నమ్మకం ఉంది. ఎందుకంటే కాటసాని రామిరెడ్డి గారు బనగానపల్లి నియోజకవర్గానికి అభివృద్ధి చేసినారు. అదేవిధంగా పార్టీ కోసము అహర్నిశాలు కష్టపడుతున్నారు. అదేవిధంగా గడప గడప కార్యక్రమంలో రాష్ట్రంలోనే మన మన ముఖ్య మన ముఖ్యమంత్రి పెట్టిన గడప గడప కార్యక్రమంలో మన రామిరెడ్డి గారు మొదటి స్థానంలో వచ్చినారు. అంటే మొదటి స్థానంలో వచ్చినారంటే పార్టీ కోసము ఎంత కష్టపడుతున్నారో ఇది ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది. అందుకే రేపు తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. అదేవిధంగా మన కాటసాని రామిరెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలుస్తున్నారు. కాటసాని రామిరెడ్డి గారు పార్టీ కోసం చేసిన కృషి, పార్టీ కోసం చేసిన శ్రమను మేము అందరము కలిసి, మన కార్యకర్తలము నాయకులు అందరూ కలిసి ఒక మెమొరండం ద్వారా మనము ముఖ్యమంత్రి గారికి వివరిస్తాము. అదేవిధంగా కాటసాని రామిరెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వాలని కూడా మేము కోరుకుంటాము. మాకు ఒక నమ్మకం ఉంది, కష్టపడిన వాళ్ళకి, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సముచిత స్థానం కల్పిస్తారు. ఆ పదంలోనే మనకు కాటసాని రామిరెడ్డి గారికి తప్పకుండా మంత్రి పదవి ఇస్తారని మేము ఆశిస్తున్నాం.
మీరు ధీమాగా తెలియజేయగలరా?
నేను ప్రజలందరికీ విన్నవించుకుంటున్నాను, వైఎస్ఆర్సీపీ చేసిన సంక్షేమ పథకాలు కానీ అదేవిధంగా అభివృద్ధిని చూసి బనగానపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ నేను శిరస్సు వంచి నేను ప్రాధేయపడుతున్నాను, కోరుకుంటున్నాను. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మన కాటసాని రామిరెడ్డి గారి ఫ్యాను గుర్తు మీద ఓటు వేసి, అదేవిధంగా పోచా బ్రహ్మానందరెడ్డి గారి ఎంపీగా నిలబడినారు, వారిని కూడా వారి గుర్తు ఫ్యాను గుర్తు మీద ఓటు వేసి కాటసాని రామిరెడ్డి గారికి అదేవిధంగా పోచా బ్రహ్మానందరెడ్డి గారికి అఖండ మెజార్టీతో గెలిపించుకోవాలని, తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిని చేసుకోవాలని ప్రతి ఒక్కరికి మనసారా కోరుకుంటున్నాను.
Thank you very much sir. Cameraman మధుతో లక్ష్మయ్య.